ఓకే, కాకినాడలోనూ తదితర ప్రాంతాల్లో పనిచేస్తున్న దైవజనులు మన మధ్యన ఉన్నారు. ఆయన వచ్చి మనకి వాక్యము మరి బోధించాలని కోరుతున్నామండి. అందరూ శ్రద్ధగా, తడిచిపోయినా పర్లేదు, ఏవైనా పర్వాలేదు, శ్రద్ధగా మీరు వాక్యం వినాలని కోరుతున్నామండి. నహూము గ్రంథము 1-2 అధ్యాయులు ఆయన బోధించాలని కోరుతున్నామండి. సోదరులు సత్యబాబు గారు వచ్చి వాక్యాన్ని బోధించాలని కోరుతున్నామండి. హలో, లేదు కదా.
ముందుగా తండ్రి అయిన దేవునికి నా స్తోత్రాలు తెలియజేస్తూ ప్రభు నామములో కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలండి. ఈ తరగతిని ధనాన్ని హెచ్చించి ఏర్పాటు చేసినటువంటి సహోదరులకి నా ప్రత్యేక వందనాలు. బ్రదర్ వందనాలండి. అంటే సువార్త ప్రకటింపజేయాలి, లేదా సంఘాలు బలపడడానికి వాక్యాన్ని వినిపించాలి, నేర్పించాలి. అది చాలా మంచి ఉద్దేశం. విశ్వాసక ఉద్దేశం ఉంటుంది, అవిశ్వాసకు ఉండదు. తాను బ్రతుకుతూ అందరినీ బ్రతికింపు చేయాలనేటువంటి వారికి ఈ ఆలోచన విధానం ఉంటుంది. అలాంటి ఏర్పాటు చేస్తున్న వారు అందరూ కూడా ధన్యులని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తూ ఉంది. ఈ నెల మీ స్థానిక సంఘం ఏర్పాటు చేసుకున్న పుస్తకం నహూము పుస్తకం. ఆ పుస్తకాన్ని మనం చదువుదాం. చాక్ పీసులు లేవండి. Thank you. నహూము. నహూము అనే మాటకి అర్థం ఏంటంటే ఆదరణ లేదా కనికరం అని అర్థం అండి. ఫోన్ కట్ చేసాను.
నహూము అనే మాటకు అర్థం ఏంటండి? ఆదరణ లేదా కనికరం ఏదన్నా అనొచ్చండి. రైట్. నహూము వాస్తవ నహూమును గురించినటువంటి ఆ ప్రస్తావన లేదా చరిత్ర ఎక్కువ ఎక్కడా కనిపించదు మనకి. సాధారణంగా నినివే పట్టణాన్ని నాశనం అవుద్దని మొట్టమొదటి ఎవరు ప్రకటించారు? యోనా ప్రకటించాడు. అప్పుడు వారు ఏం చేశారంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు ఆ శిక్షను ఏం చేశారు? తప్పించారు. అప్పుడు ఏం చేయాలంటే వారు మారుమనసు పొందాలి, పొందారు కూడా. అయితే కొన్నాళ్ళు వాళ్ళు బాగా జీవించారండి. కొన్నాళ్ళు వాళ్ళు బాగా జీవించారు. తర్వాత మళ్ళా మొదటి స్థితికే వచ్చారు. మొదట ఎలాగైతే తప్పులు చేశారో, మొదట ఎలాగైతే పాపం చేశారో ఆ స్థితికే వచ్చారండి. ఇప్పుడు దేవుడు నహూమును పంపించి ఇంకా నినివే నాశనం తప్పదు అని ఖండితంగా ప్రకటింపజేశాడండి. ఒకసారి అవకాశం ఇచ్చారు. అవకాశం ఇచ్చినప్పుడు అది కంటిన్యూ అవ్వాలి. మనకైనా సరే దేవుడు చాలాసార్లు అవకాశం ఇస్తూ ఉంటాడు. అవకాశం ఇచ్చినప్పుడు ఆ విషయంలో మనం ఏం చేయాలనంటే మారు మనసు పొంది దాన్ని కంటిన్యూ చేయాలి, ఆగిపోకూడదు. దాన్ని ఏం చేయాలండి? కంటిన్యూ చేయాలండి. ఆ మారు మనసు తగ్గ స్థితిని కంటిన్యూ